Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. అపోస్తలులు బహుబలముగా ప్రభువైన యేసు పునరుద్ధానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. అపోస్తలుల కార్యములు 4:31-33 వచనములు. క్రిస్మస్ ఇవాన్స్ అనే గొప్ప దైవ సేవకుడు ఒకరోజు తన అనుభవాన్ని తన డైరీలో వ్రాసుకున్నాడు. ఒక ఆదివారం సాయంత్రం అతడు ఒక ఒంటరి దారిగుండా వెళ్తున్నాడు. ఉన్నట్టుండి తన ఆత్మీయ స్థితి గురించి అతని హృదయం కలవరపడసాగింది. గుర్రాన్ని ఆపి ఒక చెట్టుకు కట్టేసి ఆ చుట్టుప్రక్కల అశాంతిగా పచార్లు చేయడం ప్రారంభించాడు. తన జీవితాన్నంతటినీ ఒకసారి గుర్తు చేసుకున్నాడు. దేవుని ఎదుట దాదాపు 3 గంటల పాటు విరిగిన హృదయంతో కనిపెట్టాడు. క్రమంగా దేవుని క్షమాపణ నిండిన ప్రేమ హృదయమంతా వెల్లివిరిసింది. దేవుని నుండి ఒక క్రొత్త పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొందాడు. సూర్యుడు అస్తమిస్తూ ఉండగా తిరిగి గుర్రమెక్కి తన పని మీద వెళ్ళిపోయాడు. ఆ తర్వాతి రోజు ఒక మైదానంలో కూడుకున్న గొప్ప జనసమూహానికి బోధించినప్పుడు గొప్ప ఉజ్జీవం బయలుదేరి ఆ ప్రాంతమంతటా వ్యాపించింది. తిరిగి జన్మించిన వాళ్ళని అడగదగ్గ అతి ప్రాముఖ్యమైన ప్రశ్న ఏమిటంటే, నువ్వు పరిశుద్ధాత్మను పొందావా? ఆదిమ సంఘంలో ఇది ఒక కొలబద్ద. నీ జీవితంలో పరిశుద్ధాత్మ నిండిందా? నీ హృదయంలో సంపూర్ణంగా నిండిందా? ఆయన నీ మీదికి దిగివచ్చాడా? నీ రక్షకుని వెలుగు నీలో కనిపించేలా నీలో రాజ్యమేలుతున్నాడా? సముద్ర కెరటాల్లా నీలో ఆయన ఎగిసిపడుతున్నాడా? అనుదినం నీతో కలిసి ఉన్నాడా? నీ బ్రతుకులో మాధుర్యాన్ని నింపుతున్నాడా? నీ ప్రార్థనకు జవాబునిచ్చి నడిపిస్తున్నాడా? ఆయనతో నడవడం నీకు హాయిగా ఉందా? నీ ముంగిట అనుక్షణం ఉంటున్నాడా? నీకు బలాన్ని ప్రసాదిస్తున్నాడా? ఏది నీకు అసాధ్యం కాదని తెలియజేస్తున్నాడా? తన కుమారుని సాక్ష్యం నీలో మ్రోగుతుందా? నీలోని కుళ్ళును ఆకాశపు అగ్నితో కాల్చాడా? నీ ఆలోచనల్లో ఆయన నిండాడా? ఆయన సేవ కోసం త్యాగం చేయగలవా? ఆయన చిత్తం నెరవేర్చడమే నీకు అన్నపానాలైనాయా? ఆయన పంపిన చోటికి పరిగెత్తుతున్నావా? నీ అహం నుండి, స్వార్థం నుండి నిన్ను విడిపించాడా? అవసరంలో ఉన్న నీ అన్నని ఆదుకుంటున్నావా? యేసు సైనికుడిగా శ్రమలు భరించగలవా? క్రీస్తులో నీ నిరీక్షణ గట్టిదేనా? నీ ఓర్పు, సహనం, నమ్రత ఎలాంటివి? ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.